బెడ్రూమ్ సీన్లు ఎందుకండి? టీవీ సీరియల్లో బెడ్రూమ్ సీన్లు అవసరమా? ఎత్తుకొని పాటలు పెట్టడం అదే వ్యవస్థలో ఎందుకు టీవీ ఛానల్స్ ఎందుకు మారట్లేదు?
అదే సార్ నేను అడిగేదేంటంటే వ్యవస్థ వ్యవస్థ వ్యవ మన వ్యవస్థలో ఎందుకని హ్మ్.
ఈ ఈరోజు మీరు జబర్దస్త్ చూడండి, ఎక్కడికి వేసుకొని ఆమె వచ్చి యాంకరింగ్ చేస్తాం. ఆ సీరియల్ జబర్దస్త్ ఒకటే కాదు, వేరే ఛానల్స్ కూడా చూడండి.
ఒక మంత్రిగా ఉన్నారు, ఆమె కూడా చేశారు మరి అప్పుడు.
ఈ ఛానల్స్ అంతా కూడా
అదే సార్ నేను అడిగేది అదే సార్.
నేనొక్కటి
ఎందుకంటే డ్రెస్ సెన్స్ అనేసని ఎందుకన్నానంటే,
అదే అదే
మీరు అడిగింది కరెక్టే అండి.
ఇందాక మేము ఇప్పుడు వచ్చేటప్పుడు దారిలో వచ్చేటప్పుడు కూడా దాదాపుగా మిడ్డీలు వేసుకొని వెళ్ళారు. ఇంకో అమ్మాయి అయితే బండి స్కూటీ మీద వెళ్తుంది. ఆ అమ్మాయి కూడా ప్యాంటు ఎట్లా వేసుకుందంటే ఫుల్ టైట్ వేసుకుంది అనమాట. ఇట్లాంటివి కూడా అంటే ఇంట్లో తల్లిదండ్రులు కూడా
ఎక్కడో ఒకరో ఇద్దరు ఎక్కడో
మనుషుల్ని ప్రేరేపిస్తారు, మీరు
కొంచెం చెప్పాలి కదా.
కానీ ఎక్కడో ఒకరో ఇద్దరు
చెప్పింది నిజమే. నా లైఫ్ నేను అని తల్లిదండ్రుల పైన కూడా తిరగబడుతున్నారు.
అంటే సమా.
మగవాళ్ళు అలానే ఉండాలి, ఆడవాళ్ళు అలాగే ఉండాలి. ఈ వ్యవస్థ ఎక్కడ చెడిపోతుందంటే మాకేమి మాకేమి వాళ్ళ ఇంట్లో కదా జరిగింది మాకేమి అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఒకళ్ళకొకళ్ళు, ఈ రోజు మీ ఇంట్లో జరిగింది, రేపు మా ఇంట్లో జరుగుతుంది, ఎల్లుండి వాళ్ళ ఇంట్లో జరుగుతుంది.
అదే మేడం ముందులాగా హ్మ్. ఖచ్చితంగా.
కానీ అందరూ కలిసి ఒక్కసారి దాడి చేస్తే ఇట్లాంటివి మళ్ళీ రావు అన్నదే ఉద్దేశం.
నేను అదే మేడం చెప్పేది, బయట కంట్రీస్‌లో జరుగుతా ఉన్నాయి కదా!
ఉమ్.
ఇప్పుడు మన దేశంలో ఎందుకని ఇట్లాంటి చట్టాలు తీసుకురాలేకపోతున్నారా?
అంటే ఎవరు మభ్య పెడుతున్నారు వీటిని? మీరే ఆలోచించండి.
అదే.
మన ఏపీలో ఎవరు, మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు, ఎందుకు దీనంత మభ్య పెడుతున్నారు?
అది. అది. ఆ! ఆ! ఆ!
అంటే మన ఇంట్లో జరగలేదనే ఇంత దారుణాలు. ఒక్కటండి, ఆ అమ్మాయిని మానభంగం చేశారు, కానీ అంత క్రూయల్గా అంత ఘోరంగా చంపాలని మానభంగం చేసా వదిలి చావచ్చు కదా, కనీసం ప్రాణమన్నా వదిలేసి ఉండొచ్చు కదా.
ఆ! అవును.
ఇంత నీచాత నీచంగా ఇంత క్రూయల్గా చంపిన వాడిని ఇన్ని రోజులు ఆలోచించాలా?
హ్మ్. అదే.
ఎవిడెన్స్ వచ్చాయి కదా, ఎందుకు షూట్ చేయలేదు చెప్పండి?
హ్మ్.
షూట్ చేయమని చెప్పడము ఈజీనే, కానీ చేయట్లేదే.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలేదు? అది ఎవరు ఆలోచించాలి?
హ్మ్.
ప్రజలు ఆలోచించాలా? మనము?
మీరు మాట్లాడండి.